కాంగ్రెస్ పార్టీ అలవిగాని వాగ్దానాలు చేసి ప్రజల్ని మోసపుచ్చి ఇవాళ ఏ ఒక్కటి నెరవేర్చకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న సందర్భం చూస్తూ ఉన్నాం. ఇవాళ అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు చూసి ఓటు వేసినందుకు ఇవాళ విచారపడతా ఉన్నారు. తర్వాత వారికి ఇవ్వాల్సినటువంటి వాగ్దానాలు చేయకపోవటం, నెరవేర్చకపోవటం మూలాన ప్రజలు చాలా ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నాం మనం. మరి ఇవాళ ఈ ప్రభుత్వం చాలా గొప్పగా చెప్తా ఉంది రైతుల విషయంలో. కానీ ఇప్పటివరకు ఆ రైతు వాళ్లకు ఇవ్వాల్సిన రైతు బంధు ఇవ్వాల, రుణమాఫీ పూర్తిగా జరగల, అట్లాగే రైతు బీమా సంగతి మర్చిపోయినరు. తర్వాత మొన్న ఒక విషయం చెప్తా ఉన్నారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ లేకుండానే లక్షల టన్నుల ధాన్యం పండించినామని. కానీ ఇక్కడ ఒక చిన్న సూక్ష్మం మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఎందుకంటే వర్షాకాలము, వర్షపాతం ఉన్నది, చెరువులు కుంటలు ఉన్నవి. మరి అటువంటి సందర్భంలో వర్షాధారంగా వేసినటువంటి పొలాలు కూడా మరి పంటనిచ్చే సందర్భం చూసినాం మనం. మరి ఇవాళ ఏ మాట అయితే మాట్లాడినారో రేపు మరి ఏ సంగి పంటలు కూడా ఎన్ని లక్షల టన్నుల ధాన్యం పండిస్తారో అప్పుడు కానీ తెలుస్తుంది కాళేశ్వరం ప్రాజెక్ట్ లేకుండా. అంటే ఏది మాట్లాడినా కూడా దాన్ని చిలువలు పలవలు చేసి మాట్లాడే సందర్భం చూస్తూ ఉన్నారు. అట్లాగే ఇవాళ peddapalli జిల్లాకు మరి peddapalli నియోజకవర్గానికి కానీ ఆ రోజు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానాలు, మరి ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏమైంది? ఇరవై ఐదు వందలు ఇస్తామన్నాం, ఆడబిడ్డల స్కూటీలు ఇస్తామన్నాం, తర్వాత కౌలు రైతులకు ఇస్తామన్నాం, తర్వాత రై రైతు బీమా, రైతు బంధు, రైతు ఇవన్నీ కూడా మరి పోస్ట్ పోన్ చేస్తూనే వస్తూ ఉన్నాం. కేవలం రాజకీయ అవసరాల కొరకే ప్రజలకు మాటలు చెప్పి ఇక వస్తుంది అగ వస్తుంది అని చెప్పి వాళ్ళు ఒక భ్రమను కల్పించి వాళ్ళ పబ్బం గడుపుకోవటానికే ఇవాళ ఈ ప్రభుత్వం మరి పనిచేస్తున్న విషయాన్ని ప్రజలు స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. అట్లాగే ఇవాళ రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు peddapalli జిల్లాలో మరి పర్యటిస్తూ ఉన్నారు. మరి అక్కడ ఈ సందర్భంగా మరి అక్కడ peddapalli నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాంగం ప్రకారం పాలన చేస్తామని చెప్పినారు, సమన్యాయం ఉంటుంది, సమధర్మం ఉంటుంది అని చెప్పినారు. కానీ జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ సమన్యాయం లేదు, సమధర్మం లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే న్యాయం జరిగే విధంగా పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే ప్రజలు మరి వారికి ఉన్న ఇబ్బందులు, వారికి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు, కష్టం జరిగినప్పుడు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి దరఖాస్తు ఇస్తే దా దరఖాస్తుని ఎఫ్ఐఆర్ చేయడానికి కూడా మరి రాజకీయ నాయకుల యొక్క అనుమతి తీసుకుని ఇవాళ ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఈ రకమైనటువంటి పాలన జరిగినప్పుడు ప్రజలకు ఏ విధమైన న్యాయం జరుగుతుందని చెప్పి మరి వాళ్ళ కాంగ్రెస్ పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి అక్కడ జరుగుతున్నటువంటి పాలనాపరమైన ఆకృత్యాలను మరి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఒకసారి వాటన్నిటిని విచారణ చేసి అటువంటి పునరావృతం కాకుండా అధికారులకు, నాయకులకు మరి వారికి దిశానిర్దేశించాల్సిన అవసరం ఉంది. అట్లాగే నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ పెండింగ్ ప్రాజెక్టులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి మరి ఏవై మరి పనులు ఏవైతున్నాయో వాటన్నిటినీ మరి టెండర్ అయ్యి అగ్రిమెంట్లు అయ్యి మరి అవన్నీ కూడా పనిచేయకుండా ఉన్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. మరి వాటిని కూడా మరి ఈ సందర్భంగా వెంటనే పూర్తి చేసి ఇక జిల్లా అభివృద్ధి కొరకు అట్లాగే నియోజకవర్గ అభివృద్ధి కొరకు మరి ఇచ్చేటువంటి మరి ఏవైతే మరి వాగ్దానాలు చేస్తారో అవన్నీ కూడా సకాలంలో జరిగే విధంగా చేయాలని చెప్పి మరి ముఖ్యమంత్రి గారిని కోరటం జరుగుతూ ఉంది. అట్లాగే ముఖ్యంగా మరి రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కానీ, మరి ఆడబిడ్డలకు ఇచ్చిన వాగ్దానాలు కానీ, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ తప్పకుండా నెరవేర్చాలి. వెంటనే అవన్నీ అమలయ్యేటట్టుగా చేయాలి. ఎందుకంటే మరి ఏ ప్రభుత్వం అయినా ప్రజలు సంతోషంగా ఉంటేనే ఆ ప్రభుత్వం అది. ఇవాళ ప్రభుత్వ పరంగా సంబరాలు చేసుకుంటా ఉన్నారు, కానీ ప్రజల పరంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రజలు సంతోషంగా ఉన్నప్పుడు సంబరాలు చేసుకుంటే తప్పులేదు, కానీ ప్రజలకు మాయమాటలు చెప్పి అబద్ధాలు చెప్పి మరి మనమే సంబరాలు చేసుకుంటే అది ఏ విధంగా సంబరాలో ఒకసారి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించాలి. అట్లాగే మరి peddapalli జిల్లా ప్రజలకు ఇచ్చినట్టు వాగ్దానాలు అన్నీ కూడా తప్పకుండా నెరవేర్చాలి, వెంటనే అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం.